ప్రశాంత్ దవడ పగలగొట్టిన అర్జున్ అంబటి తిరిగి వార్నింగ్ ఇస్తూ నన్నే పడేస్తావా అంటూ రెచ్చిపోయిన అర్జున్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు టాస్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి హౌస్లో. ఈ భాగంగానే చెర్రీ టాస్క్ అంటూ బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇచ్చడం జరిగింది. మధ్యలో చెర్రీ పెట్టి చుట్టూ ఇసుక పెట్టి అది మెల్లగా అయితే తీయాల్సి ఉంటుంది, చెర్రీ పడకుండా ఇసుకను మొత్తం అని చెప్పడం జరుగుతుంది. ఈ టాస్క్లో అయితే అందరూ ఓడిపోగా ప్రశాంత్ గెలవడం జరిగినట్లు తెలుస్తుంది. ఈ టాస్క్ పూర్తయిపోయాక కెప్టెన్సీ కంటెండర్గా అయ్యే అవకాశం దక్కుతుందని బిగ్ బాస్ అయితే చెప్పుకుంటూ వస్తాడు. ఇక ఈ టాస్క్ కోసం అయితే గార్డెన్ ఏరియాలో ఒక బెల్ని పెట్టి ఆ బెల్ని ఎవరైతే మొదటగా మోగిస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విజయం సాధించి కంటెండర్ అవుతారు అంటూ చెప్పడంతో ఇక అర్జున్ అంబటి అయితే పరుగులెడుతున్న సమయంలో ఆ పల్లవి ప్రశాంత్ దవడ మీద అయితే కొట్టడం జరుగుతుంది. ఇక కొట్టడంతో ఇంకా అర్జున్ అంబాటిని ప్రశాంత్ అయితే తోసేగా ఎవరైతే ఆ బెల్ని మోగిస్తాడు. ఇక ఆ విషయం పైన అర్జున్ అయితే ఫుల్గా ఫైర్ అయిపోతూ నన్ను తోస్తావారా తోస్తావా అంటూ మీదకొస్తుంటే అన్న నువ్వు నా దవడెందుకు పగలగొట్టావన్నా అంటూ పల్లవి ప్రశాంత్ కూడా డిఫైన్ చేసుకుంటాడు. ఒరే నేనెక్కడరా పగలగొట్టాను, నువ్వేరా నన్ను తోసేసావు అంటూ అర్జున్ అంబటి అయితే కొట్టే వరకు చేరుకుంటూ వచ్చేసాడు కోపానికి.